వారానికి 3 రోజులు భారతీయ జనతా పార్టీ కేంద్ర కార్యాలయంలో విజయవాడలో వారధి పేరుతో ప్రజల నుంచి వచ్చేటువంటి ఫిర్యాదులు కానీ, వాళ్ళ సమస్యలు కానీ, వాళ్ళ సలహాలు సూచనలు తీసుకునే కార్యక్రమం కొనసాగుతుంది. నాతో పాటుగా ఈరోజు వారధి కార్యక్రమంలో మాజీ మంత్రి శ్రీ అరుణ గారు, అలాగే వెంకట శివనారాయణ గారు పార్టీ జనరల్ సెక్రటరీ, వీళ్ళిద్దరూ కూడా కూర్చొని వచ్చే ప్రజల నుంచి వచ్చే దగ్గర నుంచి వచ్చిన ఫిర్యాదులు తీసుకుంటున్నాం. వాళ్ళ సమస్యల్ని ఇక్కడికక్కడ పరిష్కరించే ప్రయత్నం కూడా చేస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు నిన్న చెప్తా ఉన్నారు, మీ అన్నీ మీ కంట్రోల్లోనే ఉన్నాయి కదా, మరి బియ్యం ఎందుకు పట్టుకోవట్లేదు, బియ్యాన్ని మా మీద బురద చల్లుతున్నారు అని చెప్తా ఉన్నాడు. ఇది సరైంది కాదు. జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే కదా ఈ అక్రమ మాఫియా అన్నది మొదలైంది. అంతకుముందు ఎప్పుడూ లేదు. అంతకుముందు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉంది, అంతకుముందు ఉమ్మడి ప్రభుత్వాలు చాలా ఉన్నాయి. వీటన్నింటిలో కూడా ఎక్కడా కూడా బియ్యాన్ని అక్రమంగా తరలించేటువంటి మాఫియా ఎప్పుడు ఆంధ్రప్రదేశ్ నుంచి లేదు. అది పోర్టుల నుంచి వేరే దేశాలకు బియ్యం తీసుకెళ్ళి అమ్మేసే సాంప్రదాయం కానీ అటువంటి తప్పుడు పనులు ఎప్పుడూ లేవు. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాతనే గత 5 సంవత్సరాల కాలంలో వేల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి అక్రమ దోపిడీ బియ్యం నుంచి జరిగింది. ఒక్క షిప్పు కాదు, 2 షిప్పులు కాదు, వందలాది షిప్పులు ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంతం నుంచి బియ్యాన్ని ఎత్తుకుని పోయిన షిప్పులు మనం చూసాం. పెద్ద ఆరోపణలు వచ్చినప్పటికీ కూడా ఏ రోజు కూడా ఆయన పట్టించుకున్న పాపాన పోలే. ఈరోజు ఇప్పటికీ అదే కొనసాగుతుంది. అధికారంలో లోబరుచుకుని పోర్టుల్ని స్వాధీనం చేసుకుని మనమంతా వింటా ఉన్నాం. తుపాకీ పెట్టి పోర్టులు రాయించుకున్న ఘనత జగన్మోహన్ రెడ్డి కాదా? మరి ఆ రకంగా అవినీతి అక్రమాలకు పాల్గొన్న జగన్మోహన్ రెడ్డి ఈరోజు నీతులు వల్లిస్తా ఉంటే దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా లేదా? ఆయన చేసిన తప్పుల్ని సరిదిద్దుకోవడానికి మాకు ఇంకా టైం సరిపోవట్లేదు. ఇప్పటికి 4 నెలలు అయింది కూటమి ప్రభుత్వం ఏర్పడి. ఇప్పటికి కూడా ఆయన చేసినటువంటి తప్పులు సరి చేసుకోవడం, ఆయన ఎక్కడెక్కడ ఏ రకమైన దుర్మార్గాలు సరి చేశాడు, వీటిల్ని వెతుక్కోవడానికే సరిపోయింది టైం అంతా కూడా. తప్పనిసరిగా పవన్ కళ్యాణ్ గారు వ్యక్తిగతంగా దీన్ని చాలా సీరియస్గా తీసుకున్నారు. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు 100కు 100% ఈ బియ్యం స్మగ్లింగ్ని ఆంధ్రప్రదేశ్ నుంచి ఆపి తీరుతాం. ఆ ప్రజలకు ఉపయోగపడే బియ్యాన్ని ప్రజలకే ఉపయోగించేలాగా చేస్తాం.